Hello guys, good morning, welcome back to my channel. నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. సో మార్నింగ్ మార్నింగే డ్రై ఫ్రూట్స్ తింటున్నాను. సో చాలా డేస్ అయిపోతుంది, ఎన్ని రోజులైనా నాకు గుర్తుండట్లేదు. నైట్ సోక్ చేసుకొని పెట్టుకుందాం అనుకుంటాను, తిందాం అనుకుంటాను, బట్ గుర్తుండట్లేదు. ఇంకా ఇట్లా కాదు, సోక్ చేయకుండా ఏమవుతుంది అనేసి ఇంకా డైరెక్ట్గా ఒక బౌల్లో వేసేసుకొని తింటున్నాను అనమాట. సో ఇక్కడైతే మా చిన్నక్క డీమార్ట్కి వెళ్ళి ఇవన్నీ సామాన్లు తెచ్చుకుందంట, చూపిస్తుంది. సో ఇంకా మా అక్క అప్పుడే వచ్చిందనమాట. వస్తే ఇంకా అవన్నీ షూట్ చేస్తుందనమాట. సో రా వీడియో పెట్టేశాను చూడండి. ఎందుకంటే మా చిన్నక్క చిన్న ఒక రెండు వస్తువుల కోసం పోయిందండి. పోయి ఇక్కడ వెయ్యి రూపాయలు దాదాపు ఎనిమిది తొమ్మిది వందలు బిల్ చేసుకొని వచ్చిందనమాట. అందుకు నాకు బాగా అనిపించింది.
ట్వంటీ వన్ రూపీసా పింకీ? ఏ చి ఏ చిన్ను ఫ్రిడ్జ్లో బాటిల్స్ పెట్టేస్తారా?
ట్వంటీ వన్ ఎయిటీ నైన్ ఎయిటీ నైన్కి ఫోర్ బాక్సులు బాగున్నాయి.
వావ్,
క్వాలిటీ బాగున్నట్టున్నాయి,
ఇయ్యే తీసుకోమన్నప్పుడు
నువ్వు తీసుకోరా, నీకు ధైర్యం ఎక్కడ వస్తుందరా.
బాగున్నాయి క్వాలిటీ.
ఇవి కూడా బాగున్నాయి చిన్నక్క, ఇవి
రెగ్యులర్గా ఉన్న వాటికంటే కొంచెం డిఫరెంట్గా బాగుంది, కలర్ కూడా బాగుంది.
అవి చిన్న పప్పు పోసుకోవచ్చు.
అంటే పేపర్ తీసుడే కదా పోసుకున్నాం.
అంటే ఇవి ఎయిటీ నైన్కి ఎయిటీ నైన్కి సిక్స్, ఇవి ఎయిటీ నైన్కి ఫోర్, కొంచెం పెద్దగా వచ్చినాయి కాబట్టి
ఉంచుకోవచ్చు, తీసేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఫోర్ అంటే కొంచెం పెద్దగా ఉన్నాయి. అది హాఫ్ కేజీ, ఇది పావు కేజీ.
అట్లా పప్పులు పోసుకోవచ్చు, పావు కిలో, అరకిలో.
బాగుంది.
అరకిలో అయితే ఖచ్చితంగా.
ఇది ఆయిల్ టిన్
ఆయిల్ టిన్ అన్నమాట.
సెవెంటీ నైన్ అంటే ఎయిటీ రూపీస్.
ఎంత
ఎనభై రూపాయలు
కేజీ పడుతుంది అక్క,
పడుతుంది?
లీటర్ పడుతుంది, వన్ లీటర్ పడుతుంది.
లీటర్. బాగుంది,
మన దాంట్లోనే పడుతుంది బాటిల్.
క్వాలిటీ కూడా బాగుంది.
గిల్లి ఇది బాటిల్, ఇది ఇది ఒక నూనె పాకెట్ పడుతుంది. ఎంత
నీ అవ్వ, నాకు దోశల పెద్ద చూసిన.
రా వీడియోనా? రా మరి ఆగి
ఎయిటీ సెవెన్ రన్ లక్ష్మి.
ఉంది?
అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ ఒకసారి డీమార్ట్ ప్రైస్ మేము ఒకసారి ఎప్పుడు చూడలేదు.
అల్లం పేస్ట్ ఎందుకు తెచ్చుకున్నావే చిన్న?
నూట ఎనభై రూపాయలు ఇది.
వన్ ఎయిటీయా? అవసరమారా చిన్ను?
వన్ సెవెంటీ సిక్స్,
వన్ థర్టీకి వచ్చిందంట ఆఫర్ ప్రైస్లో, ఆఫర్లో వచ్చిందంట.
నూట ముప్పై.
నూట ముప్పై
ఇంకో చూపిట్టు ఫాస్ట్గా.
యాక్చువల్గా మూడు వందల యాభై రూపాయలది వన్ సెవెంటీకి వస్తే ఇంకా వన్ థర్టీకి వచ్చిందంటే మరి మంచిగానే వచ్చింది.
వన్ థర్టీకి వచ్చిందట, అంటే కొంచెం డేట్ దగ్గరకు వచ్చినట్టుంది.
అమ్మో, ఇది గ్లాస్ వేర్
మా ఇంట్లో ఉంది అది పికిల్స్.
ఫిఫ్టీ రూపీస్, బాగుందిగా. నాకు ఇట్లాంటివి అంటే బాగా ఇష్టం.
పచ్చడికి తెచ్చుకున్నది అది.
అదే
మంచిగా ఉన్నది అసలు, ఇది క్యూట్గా ఉన్నది అసలు,
బాగుంది పచ్చడి కాదు.
అంతేనా?
బాగుంది.
ఎనఫా? ప్లేట్ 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 హలో ప్లేట్ చూపెట్టలే, బాటిల్ చూపెట్టినావు, బాటిల్ చూపెట్టినావు.
ఇంకేమన్నా ఉన్నాయా సామాన్లు ఇడదే మనం ప్లేట్ చూపెట్టినా చూపెట్టినా ఈ వీడియో ఎందుకు వేస్తానంటే కొంచెం తెలియడానికి వేస్తాను. నాకు కూడా ఇలా వీటికి ఈ ప్రైజ్, దీనికి ప్రైస్ ఎంతనో క్లారిటీగా తెలియదు అని చెప్తాను. గోల్డ్ డ్రాప్ ఇది మొన్ననే తీసుకొచ్చినాం మేము, మీకు తెలుసు. ఇది ఈ పసుపు ప్యాకెట్, దీనికే ఎనిమిది వందల బిల్ అయింది.
లేదు,
ఎప్పుడన్నా నేను రా వీడియో పెడదామంటే మా వాళ్ళు కొంచెం ఎగ్జైటెడ్గా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అది కాన్వర్జేషన్ నాకు నచ్చక నేను ఎప్పుడు రా వీడియోస్ పెట్టను అనమాట. సో ఇప్పుడు పెడదామన్నా చూసారా అంత అల్లరి అల్లరి ఉంటుంది. మా లైన్లో అందరం ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారండి, గొడవ గొడవగా ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు రా వీడియోస్ పెట్టను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా డీమార్ట్ గురించి ఆలోచిస్తున్నాము. ఒక వస్తువు కోసం వెళ్ళి ఇన్ని ఇన్ని కొనుక్కోవడం అవుతుంది అంటే థర్టీ ఫార్టీ రూపీస్కే, అరే థర్టీ రూపీసే కదా ఇది తీసుకుందాము, ఇది ఫార్టీయే కదా ఇది తీసుకుందాం అనేసరికి బిల్లు మోతం అయిపోతుంది. సో ఈ బాటిల్స్ అయితే ఐడియా లేదు, ఈ డబ్బాలు ఇవన్నీ తెచ్చుకుంటా అనేసి తనకు తెలీదు. అక్కడికి వెళ్ళాక మనకు బిల్లు అయిపోతూ ఉంటుంది కదా. సో టెన్ టెన్ రూపీస్ అయినా అది మ్యాక్సిమం వెళ్ళిపోతుందండి, ఎక్కడికో వెళ్ళిపోతుంది బిల్ అయితే. సో ఈ ప్లేట్ చూపించడం మర్చిపోయాను నేను. వెళ్ళినప్పుడు ఈ ప్లేట్ తీసుకుందాం అనేసి అనుకున్నాను. మా అమ్మ నువ్వు నార్మల్గా ఏ ప్లేట్లో తినవు, ఇంకా వేస్ట్ ఇంట్లో పెట్టుకొని కొన్ని వేస్ట్ అనేసి ఇంకా అద్దనేసింది. అందుకే చెప్తున్నాను మాటి మాటికి మా అమ్మ అద్దనేసింది అని చెప్పి. సో ఇక్కడ అన్నీ సర్దుకుంటుంది. అది మంచిగా అనిపించింది అట. ఎప్పుడు వెళ్ళలేదు డీమార్ట్కి, ఫస్ట్ టైం వెళ్ళేసరికి తనకి అక్కడ అన్నీ కొనుక్కోబుద్ధి అయిందట. కానీ మనం చెప్పాను కదా మంచిగా దండిగా పైసలు ఉంటేనే పోవాలండి డీమార్ట్కి, లేకపోతే ఇంకా కుదరదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇడ్లీకి నానబెడుతున్నాను అనమాట. అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉన్న టూ డేస్కి త్రీ డేస్కి తిందామనేసి నానబెట్టుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ మినప్పప్పు నానబెట్టేసాను. సో చలికాలం కాబట్టి తొందరగా అవి నానవన్నమాట, కొంచెం టైం పడుతుంది. సో ఇక్కడ రవ్వ కూడా మంచిగా సోక్ చేసి అయితే రెడీగా పెట్టుకున్నాను, మంచిగా నీట్గా వాష్ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ తిందాం అనేసి అనుకున్నాను. సో బ్రెడ్ కూడా ఉండింది అండ్ ఎగ్స్ కూడా మంచిగానే ఉన్నాయి అనేసి ఇంకా చేసుకుంటున్నాను. ఇది ఎప్పుడు చేసుకున్నా నేను బ్రౌన్ బ్రెడ్తో చేసుకుంటాను, ఎప్పుడైనా నాకు బ్రౌన్ బ్రెడ్డే ఇష్టం. సో ఎందుకు అది స్వీట్గా అనిపిస్తుంది, ప్లస్ అది నాకు ఇంకా తినాలని కూడా అనిపించదు అనమాట. ఇది హెల్దీ అండ్ టేస్టీ కూడా బాగుంటుంది కాబట్టి. సో ఇంకా మంచిగా చేసుకుంటున్నాను. ఆ రోజు కర్రీ వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీ కూడా ఉండింది. సో ఇంకా కొంచెం ఇది తినేసి నేను వట్టిగా పీసెస్ తింటానండి చికెన్వి. అంటే నాకు అన్నం తిననప్పుడు అట్లా నచ్చిన పీసెసే తింటాను. ఇంకా మంచిగా ఆమ్లెట్ బ్రెడ్ ఆమ్లెట్ వేసుకున్నాను, నాకు ఇష్టం కాబట్టి. సో ఇంకా వట్టి బ్రెడ్ కూడా ఒకటి కాల్చుకున్నాను అనమాట. సో నాకు అట్లా ఫ్రై చేసిన బ్రెడ్ కూడా బాగా అనిపిస్తుంది. అండ్ అందులోకి ఏ ఆయిల్ ఏది వేసుకోకపోయినా డైరెక్ట్ చేసుకున్నా నాకు నచ్చుతుంది అనమాట, అట్లా తినేస్తాను. ఇంకా మార్నింగ్ మార్నింగే నట్స్ తినడం వల్ల కొంచెం ఎనర్జీ వచ్చినట్టు అనిపించింది నాకు. సో సోక్ చేసుకోకపోయినా మంచిదే, బట్ ఇంకా మర్చిపోయినా రోజు తినాలని ఫిక్స్ అయిపోయినా. సో అట్లనే డే అంతా స్కిప్ అయిపోతుంది, ఊరికే తినట్లేదు, కొంచెం నీరసంగా అనిపిస్తుంది అండ్ ప్రోటీన్ ఫుడ్ దొరకట్లేదు, అట్లా ఉందన్నమాట. ఇంకా చెప్పాను కదా ఇది చికెన్ కర్రీ అనమాట. మంచిగా ఇది ఫ్రిడ్జ్లో ఉంటే వేడి చేస్తున్నాను.
సో మంచిగా గ్రేవీగా బాగుండింది. సో వాటరీ లేకుండా మంచి గ్రేవీ గ్రేవీగా కర్రీ అయితే చాలా టేస్టీగా ఉండిందనమాట. ఇది నాటుకోడి సంథింగ్, ఇది తెల్లగూడ అంటారు కదా, ఆ కర్రీ అనమాట. సో ఇంకక్కడైతే మా అక్కని టేస్ట్ చేయమని చెప్తున్నాను. So omelette bread omelette taste చేయమని చెప్తే తను కొంచెమే ఆమ్లెట్ తీసుకొని బ్రెడ్ <laughs> తింటుంది. సో ఎట్లా ఉందో టేస్ట్ చేయమంటే బాగుందని చెప్పింది అనమాట. సో ఇంకా తినేసి మనం మధ్యాహ్నం నానబెట్టుకున్న ఉంటాయి కదా ఆ పప్పులు, అంటే ఇడ్లీకి మంచిగా మిక్సీ చేసుకోవాలన్నమాట. సో వింటర్లో ఫైవ్ థర్టీకే అంతా చీకటి చీకటిగా మబ్బులు పట్టేసినట్టు చల్లగా, నాకైతే మధ్యాహ్నం నుండే చలి స్టార్ట్ అయిపోతుందండి అస్సలు. ఇంకా నేను నాకు పర్టికులర్గా చాలా ఎక్కువ వేస్తుంది అనమాట. సో ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పిండి పట్టేసుకోవాలి అనేసి అనిపించింది. ఇంకొంచెం అయితే మనం మంచాల నుండి లేసే అంత ఉండదు కాబట్టి ఇంకా అవన్నీ పట్టేసుకోవాలనేసి అనుకున్నాను. మంచిగా మెత్తగా అయిపోయిందనమాట. మిక్సీలో వేసినా కూడా ఇడ్లీలు మంచిగా మెత్తగానే వస్తాయి. మనం అంటే మిక్సీ పట్టేదాన్ని బట్టి ఉంటుందండి. సో ఫస్ట్ ఇంకా మంచిగా మినప్పప్పు అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. సో ఒక మినపప్పు ఒకటే గ్రైండ్ చేసుకుంటాం కదా, ఇడ్లీకి పెద్ద ప్రాసెస్ కూడా ఏం ఉండదు కదా. సో తినే తినేటప్పుడు అవి అవి బోల్ ఎక్కువ అవుతాయి కదండి. సో వన్ అవన్నీ బాగా వాష్ చేసుడు అదే పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది, అంతకు మించి ఏమనిపించదు. ఇంకా ఈ రవ్వ కూడా అందులోకి మిక్స్ చేసేసుకొని ఉప్పు వేసేసుకొని అంటే నైట్ అంతా ఉంచితే అయిపోతుంది. బట్ నేను ఇక్కడ ఏం చేశానంటే కొంచెమే బయట పెట్టి లోపల ఫ్రిడ్జ్లో పెట్టేశాను చాలా ఎక్కువ వరకు. సో ఇవైతే మంచిగా మిక్స్ అయితే చేసేసుకొని రెడీ చేసుకోవాలి పిండి. సో అప్పటికే ఈ వింటర్లో అస్సలు చాయ్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. నాకు నైట్ బిగ్ బాస్ టైంకి ఇంకా చాయ్ ఉంటేనే బాగుంటుంది అని అనిపించి మా అమ్మని రోజు చాయ్ అడుగుతున్నాను, అది కూడా అల్లం టీ. సో అల్లం టీ చాలా బాగుంటుంది వెదర్కి, సూపర్గా ఉంటుంది. పాపం ఇంకా నైట్కి నైన్ థర్టీకి అట్లా చాయ్ పెట్టేసింది మాకు. ఇంకా అక్క కూడా ఉంది కాబట్టి ఇద్దరం మంచిగా తాగుతున్నాం. సో వేడి వేడిగా చాయ్ తాగుతుంటే ఆ ఫీలింగే వేరే స్వామి, బాగుంటుంది అసలు. ఇంకా ఆ రోజు బిగ్ బాస్ నామినేషన్స్ అండి. సో ఇది మండే రోజు వ్లాగ్ అనమాట. నామినేషన్స్ ఇంకా మంచిగా చూసుకుంటూ ఇట్లా ఎంజాయ్ చేసుకుంటూ ఇట్లా జరిగింది ఈ డే అయితే మాది. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. సో నచ్చినట్టయితే మీరు చేయాల్సిందేంటి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా నచ్చితే కనుక మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో చెప్పాను కదా నైన్ థర్టీ ఇంకా బిగ్ బాస్ స్టార్ట్ అయిపోయింది. సో చూస్తూ మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. Bye bye.